మొన్న ముస్లిమ్స్ పెళ్ళికి వెళ్ళామని చెప్పాను కదండి. అసలు ఫుడ్లన్నీ ఏమన్నా పెట్టిల్లా అసలు చూడండి. ఫస్ట్ అయితే సలాడ్స్ ఇంకా హరీస్ తెచ్చిళ్ళు. ఫస్ట్ హరీస్ అయితే నేను తినను, మా చిట్టి చెర్రీ అయితే తిన్నారు. నెక్స్ట్ అయితే ఇంకా రోల్స్, ఇంకా అందులో ఏం పెట్టిల్లో తెలియదు కానీ ఇంకా KFC chicken ఇవన్నీ పెట్టిల్లు. ఇదిగోండి వచ్చినాయి. ఇంకా సలాడ్స్, క్యాబేజీ, ఇంకా లెట్యూస్ అనుకుంటాం ఇవన్నీ. ఇంకా మధ్యలో మయోనీస్ కూడా, మయోనీస్ అద్దుకొని KFC తింటే సూపర్గా ఉంది. ఇంకా KFC కంటే కూడా ఈ రోల్స్ ఉన్నాయి కదా, అసలు సూపర్గా ఉన్నాయి అవైతే. ఇంకా నెక్స్ట్ వచ్చి చికెన్ ఏదో ఫ్రై లాంటిది, ఇంకా సలాడ్ విత్. ఇంకా నాన్స్లోకి అయితే బటర్ చికెన్ తెచ్చిళ్ళు. అవి తినేసరికి ఇంకా బిర్యానీ వచ్చింది, మటన్ బిర్యానీ. అది కొంచెం తినేసరికి కద్దు కీర్ తెచ్చిళ్ళు. ఆ కద్దు కీర్ కొంచెం తినేసరికి ఇదిగోండి ఈ స్వీట్ తెచ్చిళ్ళు. క్యారెట్ సోరకాయ ఈ రెండు మిక్స్ చేసి అందులో కోవా వేసి మొత్తం డ్రై ఫ్రూట్స్, అసలు సూపర్గా ఉంది. కానీ అవన్నీ తినేసరికి కడుపు నిండిపోయింది. ఇంక ఇది 2 స్పూన్స్ తినేసరికి అయిపోయింది కడుపు టైట్. ఈ స్వీట్ పక్కా ట్రై చేయాలి. ఇంకా టైం చూసారా, 12:22. వీడియో నచ్చితే లైక్ కొట్టడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.